మోంథా తుఫాన్ విరుచుకుపడుతుంటే ప్రజల కోసం ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు అలర్ట్ గా పనిచేస్తుంది. అధికారులు తీర ప్రాంతాల్లో ముందే బందోబస్తు చేసి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం ప్రాణాలు కాపాడుతుంటే మరోవైపు వైసీపీ నేతలు మాత్రం రాజకీయాలాడుతూ తప్పుడు ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు.
ఈ రోజు ఈ ట్రైన్లు ఏమి పనిచేయని స్థితిలో ఉన్నాయి. ఈ డ్రైనేజ్ సమస్య ఇప్పుడు వర్క్ జరగకపోవటం.
ఇక రాజకీయాలు ఇప్పుడు ఎందుకులేండి, నేను సెపరేట్ గా మళ్ళీ మాట్లాడతా. కానీ ఇప్పుడు టైం ఏంటంటే ప్రజల్ని అప్రమత్తం చేయాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సమయం అది.
ప్రజల సమస్యలపై మాట్లాడకుండా ప్రభుత్వం పనిని విమర్శించడం వీళ్లకు అలవాటైపోయింది. ప్రతిసారి విపత్తొస్తే రాజకీయ తుఫాన్ సృష్టించడమే వీరి లక్ష్యం. ప్రభుత్వ పనితీరుపై తమ నీచబుద్ధి చూపిస్తూ ప్రజల బాధలపై రాజకీయ ఫోటోషూట్ చేసుకుంటున్నారు. ఎప్పటిలాగే వైసీపీ అంటే ప్రజల కోసం పనిచేసే పార్టీ కాదు, అది విమర్శల పార్టీ అని మరోసారి నిరూపించారు. ప్రజల భద్రత కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యలు వాస్తవం. వైసీపీ నేతల బుద్ధి ఈ తుఫాన్లో ఎగిరిపోయిందనేది కూడా వాస్తవం. ప్రజల కోసం పనిచేసేది ఈ ప్రభుత్వం, ఇది నిజం. రాజకీయ లాభం కోసం తుఫాన్ను కూడా వాడుకునేది వైసీపీ, ఇది కూడా నిజం.